హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఆద్య రఘురామ్ ఉంటున్న ఇంటికి వచ్చి గడప లోపల అడుగు పెడుతూ ఉండగా అంతలో సుందరమ్మ, ఆగు, ఇదేమైనా నీ తాతగారి ఇల్లు అనుకున్నావా అని అరుస్తూ ఉంటుంది. నేను ఒకసారి రామలక్ష్మితో మాట్లాడాలి అని ఆద్య చెప్తూ ఉండగా అంతలో రామలక్ష్మి అన్నం తింటూ, నేను మాట్లాడడానికి ఏమీ లేదని చెప్పు పిన్ని అని రామలక్ష్మి అంటుంది. అంతలో సుందరమ్మ, పాపం ఆ పిల్ల పొద్దున్నుంచి ముద్ద కూడా ముట్టలేదే, అడగ్గా అడగ్గా ఇప్పుడే తింటానికి కూర్చుంటే తినక ముందే ముద్ద లాగేస్తావా అని సుందరమ్మ అరుస్తూ ఉంటుంది. అయినా కూడా ఆద్య వెళ్లకుండా అక్కడే చాలా బాధపడుతూ నిలబడి ఉండగా ఇక రామలక్ష్మి అన్నం తిని చేయి కడుక్కోగానే వెంటనే పద్మ ఆ ఎంగిల్ పళ్ళని తీసుకొచ్చి ఎంగిల్ నీళ్ళని ఆద్య మొహాన్ని కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య అలా తలెత్తి చూసేసరికి అక్కడ రామలక్ష్మి ఉంటుంది. రామలక్ష్మియే ఆ ఎంగిల్ నీళ్లు తన మొహాన్ని పోసిందనుకుని ఆర్జ అపార్థం చేసుకుని షాక్ అవుతూ చూస్తూ ఉండగా రామలక్ష్మి ఇక్కడ నుంచి వెళ్ళిపోలేదు అంటే బాగోదు అని చెప్తూ ఉండగా, ఇంత గౌరవంగా చెప్తావని నేను ఊహించలేదు రామా, ఈ ఆద్య అంటే ఏంటో చూపిస్తాను అని చాలా కోపంగా ఆద్య వేలు చూపిస్తూ మాట్లాడుతూ ఉండగా, సరే చూసుకుందామా అని రామలక్ష్మి కూడా ఆద్యతో వేలు చూపించి మాట్లాడుతూ ఉంటుంది.